varahimatha అవతారంలో మనందరికీ కూడా దర్శనమిస్తుంది. ఈ varahidevi అమ్మవారి శక్తి స్వరూపాల్లో ఒకరు. ఈమెను సప్తమాతృకల్లో ఒక ఆమెగా కొలుస్తూ ఉంటారు మరియు దశమహావిద్యల్లో ఒక ఆమెగా కొలుస్తారు. ఈమె వరాహముఖం కలిగి ఉంటుంది మరియు ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొలుస్తూ ఉంటారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. ఈమె వరాహస్వామి అర్ధాంగి. ఈ వారాహిదేవిని శైవులు, వైష్ణవులు, శాక్తేయులు కూడా పూజిస్తారు. అయితే దేవీ మహాత్యంలో శుంభ నిశుంభ వధ కథ ప్రకారము దేవుళ్ళ శరీరాల నుంచి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయి. శివుడి నుంచి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మాణి, ఇలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవిస్తుంది. ఈ వారాహి రూపంలో చేతిలో చక్రము, ఖడ్గంతో వర్ణించబడి ఉంటుంది. దేవీ మహాత్యంలోని తర్వాత జరిగిన కథ ప్రకారము రక్తబీజుడు అనే రాక్షసుడి సంహారం కోసము దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చిన మాతృకలలో రాక్షసుడిని, అతని సేవను సంహరిస్తుంది. శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వయుద్ధం కోసము రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడ్చుకుని రాక్షసుడిని సంహరిస్తుంది. అయితే వామన పురాణం ప్రకారము మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుంచి ఉద్భవిస్తారు. వీపు భాగం నుంచి వారాహి పుడుతుంది. ఈమె గేదెను వాహనంగా చేసుకుంటుందని తెలుపబడి ఉంది. మరియు రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. కాబట్టి ఈ అమ్మవారు శాక్తేయంలో కూడా కనిపిస్తారు. శక్తిని ఉపాసించే ప్రక్రియే శాక్తేయము. ఈ వారాహి అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి సైన్యాధిపతిగా దండనాథ పేరుతో పిలువబడే varahimatha శంఖము, చక్రము, నాగలి, గుణపము, అభయవరదాలతో దర్శనమిస్తూ ఉంటుంది. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి వంటి సప్త మాతృకల్లో ఈ varahimatha కూడా ఒకరు. ఈ varahidevi వరాహముఖం అనగా పందిముఖం కలిగి చక్రము, కత్తి ధరించి భక్తులకు దర్శనమిస్తుంది. లలితా సహస్రనామాల్లో ఈ varahidevi నామం ఉండటం కనిపిస్తుంది. ఈ varahidevi మందిరాల్లో ముఖ్యంగా తాంత్రిక పూజ జరపడము సర్వసాధారణంగా ఉంటుంది. కనుక ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉండి మణిపూర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. పూర్వము హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన శ్రీ మహావిష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే ఈ వారాహి అంటారు. వారాహి రూపము ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది.
ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. అయితే సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో అమ్మవారు దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు, గేదె వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. అయితే తాంత్రికులకు ఇష్టమైన దేవత ఈ వారాహిమాత. ఈమెను వామాచారం పాటించే భక్తులు రాత్రిపూటల తాంత్రిక పద్ధతుల్లో పూజిస్తారు. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం సైతము రాత్రి వేళల్లోనూ తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ కూడా చౌరాసి, వారణాసి, మైలాపూర్లో ఉన్న ఈమె ఆలయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. వారాహి అమ్మవారు వారణాసికి గ్రామదేవతగా ఉంటుంది. అంటే వారణాసిని ఎల్లప్పుడూ కూడా రక్షిస్తూ ఉండే దేవత అని అర్థము. ఈమెకు వారణాసిలో ఒక పవిత్రమైన దేవాలయం ఉంది. ఆ దేవాలయంలోనికి మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడానికి వీలు పడదు. ఈ ఆలయం భూగృహంలో ఉంటుంది. ఉదయం తెల్లవారుజామున 4:30 నుంచి 8 గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. మిగిలిన సమయం అంతా కూడా మూసిపోయబడి ఉంటుంది. ఇక ఆలయం తెరిచిన సమయంలో వెళ్ళిన తర్వాత నేలపై 2 కన్నాలు కనిపిస్తాయి. వాటి నుంచి మాత్రమే అమ్మవారిని దర్శించుకోవడానికి వీలవుతుంది. ఒక రంధ్రంలో నుంచి చూసినప్పుడు అమ్మవారి ముఖం మాత్రమే కనిపిస్తుంది. మరో రంధ్రం నుంచి చూసినప్పుడు అమ్మవారి పాదముద్రలు కనిపిస్తాయి. అక్కడ అమ్మవారు ఉగ్రస్వరూపం ఉన్నారు కాబట్టే ఇలా కన్నాల నుంచి భక్తులు ఇలా చూసే ఏర్పాటును పురాణ కాలం నుంచి కూడా ఏర్పాటు చేశారు. అయితే ఇటీవల కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ ఆలయం వద్దకు వచ్చారు. వీరు అక్కడ ఉన్న పూజారి ఎంత చెప్పినా కూడా వినకుండా మేము చూడాల్సిందే అని పట్టుబట్టారు. లేదంటే సుప్రీంకోర్టుకు వెళతామని హెచ్చరించారు కూడా. దీంతో పూజారి వారిని విగ్రహం చూడటానికి అనుమతించాడు. వారు భూగృహంలోనికి వెళ్ళి అమ్మవారి విగ్రహం ముందు ఒక్క క్షణం నిలబడిన వెంటనే మూర్ఛపోయారు. అటుపై పూజారి తన శిష్యులతో కలిసి వారిని హుటాహుటిన ఆ గృహంలో నుంచి బయటకు తీసుకువచ్చేశారు. అటుపై దాదాపు గంటసేపు శాంతి ప్రవచనాలు వినిపించిన తర్వాతనే వారు మామూలు స్థితికి వచ్చారు. ఇందుకు గల కారణాలను ఆ పూజారి వివరించారు. ఆగమశాస్త్రం ప్రకారము ప్రతి శిల్పాన్ని ఉగ్రకళ లేదా శాంతి కళతో మలచబడి ఉంటుంది. ఉగ్రకళతో ఉన్న విగ్రహాల్లో సాధారణంగా శక్తి ఉంటుంది. ఈ శక్తి దుష్టశక్తులను అణచడానికి వీలుగా రూపొందించబడింది. అందువల్లే చూడలేము. ఆ ఉగ్రకళతో ఉన్న అమ్మవారి ఎదురుగా సాధారణ మానవులు ఎక్కువసేపు ఉండలేరు. అందువల్లే వారు మూర్ఛపోయారు.
ఆ ఉగ్రకళ ఒక్కొక్క విగ్రహానికి ఒక్కో సమయంలో చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఆ సమయంలో ఆ విగ్రహము దరిదాపుల్లోకి కూడా పోవడానికి వీలు కాదు. మిగిలిన సమయంలో కొంత తక్కువగా ఉంటుంది. అందువల్లే తెల్లవారుజామున 4:30 నుంచి 8 గంటల మధ్య మాత్రమే ఈ వారాహి అమ్మవారి దేవాలయంలోని అమ్మవారిని చూడటానికి, అది కన్నాల నుంచి చూడటానికి మాత్రమే వీలు కల్పిస్తారు. ఆ సమయంలో అంటే తెల్లవారుజాము 4:30 నుంచి 8 గంటల మధ్య గ్రామదేవత అయినటువంటి అమ్మవారు గ్రామం చూడటానికి, అంటే వారణాసిని చూసి రావటానికి వెళుతుందట. అందువల్లే ఆ సమయంలో చూడటానికి అనుమతినిస్తారు. మిగిలిన సమయం మొత్తము కూడా ఈ దేవాలయాన్ని మూసివేసి ఉంటారు. అయితే సాధారణంగా ఉగ్రరూపం అనగానే భయంకర రూపం అని భావిస్తాము. అయితే అది తప్పు. ఒక దివ్యమైన శక్తి, తేజస్సు అని అర్థము. అది కంటికి కనిపించదు. ఉదాహరణకు సూర్యుడిని ఉదయం సాయంత్రం పూట మనం కొంతవరకు చూడగలము. అదే మధ్యాహ్నం సమయంలో మనం చూడలేము కదా అన్నది ఇక్కడ పండితుల వాదన. కేవలము ఉపాసనా బలం ఉన్న వారు మాత్రమే అమ్మవారి విగ్రహం ఎదురుగా నిలబడి చూడటానికి వీలవుతుందని, అది కూడా అమ్మవారు గ్రామ సంచారం బయలుదేరి వెళ్ళినప్పుడు మాత్రమే అది కుదురుతుందని చెబుతారు. అందువల్లే పూజారి కూడా తెల్లవారుజాము 4:30 భూగృహంలోనికి వెళ్ళి 10 నిమిషాల్లో హారతి ఇచ్చి వెనక్కి వచ్చేస్తారు. ఈ వారణాసిలోని దశాశ్వమేధ ఘాట్కు వెళ్ళడానికి ముందు ఎడమవైపున ఈ వారాహి అమ్మవారి దేవాలయం ఉంటుంది. అక్కడ ఎవరిని అడిగినా కూడా ఈ దేవాలయం గురించి చెబుతారు. పడవలో వెళ్ళవారు మన్ మందిర్ ఘాట్ వద్ద దిగిపోయి మెట్ల మార్గం ద్వారా పైకి వెళితే కుడివైపునకు అమ్మవారి దేవాలయం ఉంటుంది. ఈమెను ఆరాధిస్తే జ్ఞానము సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతం అవుతుందని భక్తుల నమ్మకము. వారాహి అమ్మవారి మహత్యం గురించి తెలుసుకుందాము. వారాహి మాతను రాత్రి వేళల్లో కొలుస్తారు. మన సనాతన ధర్మంలో విష్ణువును పూజించడానికి ప్రాతకాలమని, శివుణ్ణి పూజించడానికి సాయంకాలము ఉత్తమమని పురాణాలు ప్రవచించాయి. అలాగే కొంతమంది దేవతారాధనలు కొన్ని సమయాల్లో చేయటం వల్ల దానికి విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఈ వారాహి మాతను రాత్రిపూట పూజించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతూ ఉన్నారు. మన పురాణాల ప్రకారము శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారము 8వ మాతృకగా నారసింహిని, మరికొన్ని సంప్రదాయాల్లో 9వ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతుందని, దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. రాహుని స్త్రీతత్వమే ఈ వారాహిమాత. పూర్వము హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన శ్రీ మహావిష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవీ భాగవతము, మార్కండేయ పురాణము, వరాహ పురాణం వంటి పురాణాల్లో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాల్లో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభ నిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఈమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. వారాహిమాత రూపము, వారాహి రూపము ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. అయితే సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో, శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. మరియు గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. ఈ అమ్మవారు తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహిమాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లో పూజిస్తారు. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం సైతం కూడా రాత్రి వేళల్లోనో లేదా తెల్లవారుజామున మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ వారణాసిలో ఉన్న ఈమె ఆలయాలకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ అమ్మవారిని పూజించినట్లయితే శత్రుభయం ఉండదు. లలితాదేవికి సైన్యాధిపతిగా ఈ వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది ఈ వారాహిమాత. కనుక ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్నటువంటి నమ్మకము. కాబట్టే ఈ వారాహిమాత పేర ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తరాలను కూడా పఠిస్తే సకల జయాలు కూడా సిద్ధిస్తాయి. మార్కండేయ పురాణం ప్రకారము వారాహి వరాలనిచ్చే తల్లి, వివిధ దిక్కులను మాతృకలు కాస్తారు అని చెప్పే స్తోత్రంలో ఈమె కాచేది ఉత్తర దిక్కును. ఇదే పురాణంలో ఈమె గేదెను వాహనంగా చేసుకుందని తెలుపబడి ఉంది. అయితే దేవి భాగవత పురాణం ప్రకారము వారాహిని ఇతర మాతృకలతో పాటుగా అమ్మవారు సృష్టించారు. అమ్మవారు దేవతలను రక్షించేందుకు ఈ మాతృకలున్నారని తెలుపుతుంది. రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. అయితే వరాహ పురాణంలో రక్తబీజుడి కథ తిరిగి ప్రస్తావనకు వస్తుంది. కానీ ఈ కథలో ఒక మాతృక మరో మాతృక నుండి ఉద్భవిస్తుంది. ఈ కథ ప్రకారము వారాహి శేషనాగుపై కూర్చుని వైష్ణవి తర్వాత ఉద్భవిస్తుంది.
ఈమె ఈ పురాణం ప్రకారము అసూయ అనే వికారానికి అధిదేవత. అయితే మత్స్య పురాణం ప్రకారము ఈమె జననము భిన్నంగా ఉంది. ఈ పురాణం ప్రకారము ఈమె అంధకాసురుడు అనే రాక్షసుని సంహరించేందుకు సహాయం కోసము శివుడి ద్వారా సృష్టించబడింది. ఈ అంధకాసురుడు కూడా రక్తబీజుడులాగే భూమికి రాలిన ప్రతి రక్తపు బొట్టు నుండి కూడా పుట్టుకొస్తాడు. దేవి పురాణము వారాహిదేవిని విచిత్రంగా వరాహస్వామికి తల్లిగా వర్ణించింది. రక్తబీజుడిని చంపడం కోసము దుర్గాదేవి సప్తమాతృకలతో కలిసి పోరాడుతుంది. ఈ విధంగా అష్టమాతృకలు అయ్యారు. వారాహి కింది వరుసలో కుడివైపు ఎరుపు వర్ణం చర్మంతో గేదె వాహనంగా చేతులలో ఖడ్గము, డాలు, అంకుశము, ఆయుధాలు కలిగి ఉంటుంది. ఈ దేవి నవరాత్రుల్లో ఈ రోజున వారాహిదేవి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు. ఈ వారాహి దేవతకు పూజ ఎలా చేయాలి, వారాహి అమ్మవారికి పూజ చేస్తే ఎలాంటి ఫలితం దక్కుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వారాహి అంటే భూదేవే. హిరణ్యాక్షుడు భూదేవిని జలాల్లోకి తీసుకువెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించాడు. రాక్షసుణ్ణి సంహరించి భూదేవిని రక్షించాడు. అలా స్వామి మీద ప్రేమతో అప్పుడు అమ్మవారు వారాహి రూపంలో అవతరించిందని, అందుకే భూదేవి వరాహస్వామి స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో కూడా కనిపిస్తుంది. అయితే వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదు, సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మి స్వరూపమే. శ్రీలక్ష్మి సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువ అనే నామం కూడా కనిపిస్తుంది. పూర్వము హయగ్రీవ స్వామి అగస్త్యులకు చెప్పిన వారాహి 12 నామాలు అత్యంత శక్తివంతమైనవిగా చెబుతారు. పంచమి సమయ సంకేత దండనాథ వారాహి సంకేత పోత్రిణి శివ మహాసేన వార్తాళి అరిగ్ని ఆజ్ఞా చక్రేశ్వరి అనే 12 నామాలుగా పిలుస్తారు. ఈ 12 నామాలను ప్రతిరోజు 11 సార్లు ఎవరైతే పఠిస్తారో అద్భుతమైన ఫలితాలను పొందవచ్చును. వారాహిదేవి అమ్మవారి పూజా విధానము. ఎన్ని పూజలు పరిహారాలు చేసినా కోరికలు తీరడం లేదు అనుకునేవారు 3 అక్షరాల బీజమంత్రాన్ని అనుకొని చూడండి, 10 నిమిషాల్లో తీరిపోతుంది. లక్ష్మీ స్వరూపమైన వారాహిదేవిపై నమ్మకం ఉంచి మంత్రాన్ని జపించాలి. ఐం క్లీం సౌ అనే మంత్రాన్ని 11 సార్లు, 21 సార్లు, ఎన్నిసార్లైనా కూడా జపించవచ్చును. ఇలా చేయటం వల్ల మీకున్నటువంటి సమస్యలకు చక్కటి పరిష్కారం దొరుకుతుంది. కనుక అమ్మవారు ఏదో ఒక రూపంలో మీ సమస్య తొలగిస్తుంది. వారాహి అమ్మవారికి పూజ సాయంత్రం 6 నుంచి 9 లోపు చేయాలి. పూజ కోసం అమ్మవారి చిత్రపటము, కాస్త గంధము, తెలుపు రంగు పూలు, సాంబ్రాణి ధూపం ఉండాలి.
అయితే సాంబ్రాణి బొగ్గులు వెలిగించి దానిపై సాంబ్రాణి ధూపం వేయాలి. అగరబత్తులు వెలిగించకూడదు. అమ్మవారికి మహాదీపంతో పాటు ఒక చిన్న దీపం కూడా వెలిగించాలి. నైవేద్యంగా నల్ల బెల్లము, 2 లవంగాలు ఉపయోగించాలి. సింధూరం కలిపిన అక్షతలు వేస్తూ అమ్మవారి చిత్రపటానికి పూజ చేయాలి. అమ్మవారికి వారము అష్టమి తిథికి కలిసి వచ్చిన రోజు అంటే 6 గంటల నుంచి 10 లోపు దీపము, ధూపము, నైవేద్యము భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజ చేసుకుని 3 లవంగాలు అరచేతిలో తీసుకొని ఈ మంత్రాన్ని 26 సార్లు అనుకోండి. ఇలా ఈ విధంగా అనుకుంటే మీరు ఏమి కోరుకుంటే అది వెంటనే తీరిపోతుంది. నరదృష్టి, చెడు దృష్టి, ఎదుటివారి శాపం వంటివి తగలకుండా ఉండేందుకు అమ్మవారిని పూజించాలి. ఈరోజు అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. శుక్రగోరల్లో ఈ పరిహారం చేస్తే కష్టం అనే మాటకు చోటు ఉండదు. ఈ అమ్మవారిని నవరాత్రుల్లో భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోయి కొంగు బంగారంలా ఉంటుంది ఈ అమ్మవారు. మనందరిపైన కూడా వారాహిదేవి అమ్మవారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.